శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి ప్రతిరోజు కూడా నీ ఫోటో చూస్తూ కుళ్ళు కుళ్ళు ఏడుస్తున్నారు బిడ్డ. వారెవరో నువ్వు ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఒక వ్యక్తి నీ గురించి పదే పదే ఆలోచిస్తున్నారు. అసలు నీ యొక్క పరిచయం అనేది తన జీవితంలో ఒక మధుర ఘట్టంగా భావిస్తున్నారు. నువ్వు లేకుండా తన జీవితాన్ని అస్సలు ఊహించలేకపోతున్నారు. వీరిద్దరి మధ్య కొంత తేడా వచ్చి గత కొంతకాలం నుంచి మీరు ఒకరినొకరు దూరంగా ఉండడం అయితే జరుగుతుంది. ఈ దూరం అనేది శాశ్వతంగా ఉండిపోతుందని అతని మనసులో ఒక ఆలోచన అయితే వచ్చేసిందమ్మా. ఈ ఆలోచనల వల్ల అంటే తను సరిగ్గా తిండి కూడా తినడం లేదు, సరిగ్గా నిద్రపోవడం లేదు, ఏ పనైనా సరే అతను చేయాలి అనిపించడం లేదు. ఏ పని చేసినా, ఎక్కడ చూసినా, టీవీలో కానీ ఫోన్లో కానీ ఏదైనా పాట వినిపించినా, లేదా తన మనసులో కాస్త అంటే తన కంటికి కునుకు వేద్దామని మంచం మీద పడుకున్నప్పుడు కూడా నీ ఆలోచనలే తను చుట్టూ కూడా ముట్టేసి తనకు ప్రశాంతత లేకుండా చేస్తున్నారు. అతని ప్రేమ అనేది అంటే మనిషికి ఎంత సంతోష పెడుతుందో మనిషిని అంతకన్నా మనిషిని ప్రేమ బాధపడుతుంది కదా. ఎవరికైతే ఈ ప్రేమను దక్కించుకునే అదృష్టం ఉంటుందా? మరి నిజంగా జీవితంలో కనీసం చేతి నిండా డబ్బులు లేకుండా నలుగురిలో గౌరవాన్ని తీసుకొచ్చే పనులు, పెద్ద పెద్ద వ్యాపారాలు, బిజినెస్ లేకపోయినా సరే నా మీద ప్రేమ అనేది ఒకరి గుండెల్లో ఒకరి మీద ఉన్నప్పుడే చాలా సంతోషంగా బ్రతకగలుగుతారు. ఎప్పుడైతే ప్రేమ లేని జీవితాలుంటాయో ఒకరి మధ్య ఒకరికి గొడవలు వచ్చి, అసూయ వచ్చి, నచ్చకపోవడం వల్ల జీవితం అనేది సగం గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి అతను నీ గురించి ఎంతలా ఆలోచిస్తున్నాడంటే అతను నిన్ను గుర్తు చేసుకుంటున్నాడు అంటే అతను పదే పదే నిన్ను తలుచుకుంటూ ఉన్నాడు. కాబట్టి నీ ఎడబాటును తను అంగీకరించలేకపోతున్నాడు. తన మనసు అందుకు సిద్ధంగా లేదు. తను ఎప్పుడు కూడా ఎంత బిజీగా ఉన్నా సరే నీ యొక్క ఆలోచన అనేది అది అతనికి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంది. నిజంగా నువ్వు చాలా అంటే చాలా అదృష్టవంతురాలవమ్మా.
ఎందుకంటే కొంతమందికి ప్రేమ అనేది పెదవుల మీద చూపించడం రాదు. మనసు నిండా ప్రేమ ఉన్నప్పటికీ కూడా పైకి కోపంగా, ఆవేశంగా ఒక శత్రువులా బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ మనసులో మాత్రం ప్రేమ అనేది అలానే ఉంటుంది. ప్రేమను గుర్తించి అవతల వారిని అంటే అవతల వారు కూడా మనిషిని అర్థం చేసుకుని తన జీవన శైలిని మార్చుకునే ప్రయత్నం చేస్తే తన జీవితం అనేది సరదాగా ఆనందంగా గడిచిపోతూ ఉంటుంది బిడ్డ. మీ ఇద్దరి మధ్య ఎడబాటు జరిగినప్పుడు కూడా ఆ ఎడబాటు అనేది కొంతకాలం మాత్రమే ఉంటుంది. మీ అంటే ఆ కొంతకాలం కూడా నువ్వు ఎంత గుండె నిబ్బరం చేసుకుని నీకున్నంత ధైర్యం అనేది నింపుకొని తను ఉండలేకపోతున్నాడు. నిజానికి చెప్పుకోవాలంటే ఆడవారి కంటే మగవాళ్ళకే ధైర్యం ఎక్కువని చెప్పి సమాజం అనుకుంటూ ఉంటుంది కదా. మగవాళ్ళ గుండె ధైర్యం కలిగిన వారిని చెప్పి అనుకుంటూ ఉంటారు. అది నిజానికి మమ్మల్ని అంటే ఎందుకంటే తల్లిటి శరీరంలో ఉన్న బలంతో మగవారికి ఆడవారి కంటే ఎక్కువ బలం ఉండొచ్చేమో కానీ మానసికంగా చూసుకున్నట్లయితే మగవారి కంటే ఆడవారే బలంగా ఉంటారు. ఏదైనా సరే వాళ్ళు ఎంట అంటే ఆడవాళ్ళు ఏదైనా సరే వెంటనే జీర్ణించుకోగలుగుతారు. ఏ బాధ వచ్చినా సరే ఆ బాధను దిగమింగి ఆ తర్వాత వాళ్ళు ఏం చేయాలని చెప్పి ముందు ఆలోచన చేస్తూ ఉంటారు. తన కుటుంబం కోసం, శ్రేయస్సు కోసం, తమ బిడ్డల కోసం ఎప్పటికప్పుడు తన బాధని మొహంలో కనిపించనీయకుండా వాయిదాలు వేసుకుని ఎప్పటికప్పుడు తన జీవితంలో సంతోషంగా గడపడం కోసం, ఆనందంగా ఉండడం కోసం వారి వంతు ప్రయత్నం అనేది వారు చేస్తూనే ఉంటారు. కానీ నిజానికి ఎప్పుడైనా మగవారిని గమనించినట్లయితే ఆ బాధను ఎలా మర్చిపోవాలో తెలియక ఒంటరిగా ఉంటారు. ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు. అదే మద్యం సేవించే అలవాటు ఉన్నవారైతే మద్యం చే అంటే సేవించి ఆ మత్తులో మౌనంగా ఉండిపోతారు. మానసికంగా ఆడవాళ్ళ కంటే మగవాళ్ళు చాలా బలహీనంగా ఉంటారు. కాబట్టి మగవారు చాలా బలమైన వారు, ఏదైనా తట్టుకోగలరు. మగవారికి అసలు ప్రేమ లేదు, వారి యొక్క స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటారు. మగవారు మూర్ఖులని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి వారి మనసు అనేది వెన్నపూస లాంటిది. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న ఒక వ్యక్తి మనసు కూడా ఇలానే ఆలోచిస్తూ ఉంటుంది. నీకు ఎటువంటి బాధ అనేది కలగకూడదని చెప్పి, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి, నిన్ను తన కారణంగా ఇబ్బంది పెట్టకూడదని చెప్పి, నువ్వు తన కారణంగా బాధ అంటే బాధపడకూడదని, ఏదైనా సహాయం కావాలంటే తన వెంటనే చేయడానికి అడుగు ముందే ఉంటారు. అది నువ్వు గుర్తించాలి. ఇలా ప్రతి విషయంలో కూడా తన మీద ఒక రకమైన కేరింగ్ అయితే చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు అపార్థాలు, అవమానాలు, అనుమానాలు అనేవి ప్రేమ ఉన్నవారి మధ్యనే జరుగుతూ ఉంటాయి. ఎక్కువ గొడవలు ఆడుకోవడం, దెబ్బలు ఆడుకోవడం, అలగడం ఇవన్నీ కూడా ప్రేమ ఉన్న వాళ్ళ మధ్యనే జరుగుతూ ఉంటాయి. ఇది నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ.
ఏదైనా సరే ఎంత గొడవలనేవి జరిగినప్పటికీ కూడా నీ యొక్క జీవితం అనేది తన కోసం అన్న విషయాన్ని మర్చిపోవద్దు. అతని జీవితం అనేది నీ కోసం అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఎప్పుడైనా సరే మనిషి మనిషి తోడు ఉన్నంత వరకు కూడా ఆ మనిషి యొక్క విలువ ఎదుటి వ్యక్తికి తెలియకపోవచ్చు. ఎప్పుడైతే ఆ వ్యక్తి మన నుంచి చిన్నగా దూరం అవ్వడం మొదలు పెడతారో అప్పటి నుంచి గతంలో నన్ను ఎంత కేరింగ్గా చూసుకున్నా, ఎంత నన్ను ప్రేమించినా, ఎంత నొప్పి తగలకుండా చూసుకున్నారని, అతని వల్ల నాకు సమాజంలో గౌరవం దక్కిందని, నేనే అనవసరంగా అపార్థం చేసుకున్నానని ఇలా రకరకాలుగా ఆలోచించినప్పుడు కూడా చేయి జారిపోయి నువ్వు అంటే మరీ చేయి జారిపోయిన వస్తువు మళ్ళీ తిరిగి రాదు కదా. ఆ వస్తువు నీ చేతిలో ఉన్నప్పుడు మాత్రమే నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందరి మనస్తత్వాలు ఒకేలా ఉండవు కదా తల్లి. కొంతమంది ద్వేషాన్ని, కోపాన్ని వెంటనే చూపించేస్తారు. వారి మనసులో ఏవైతే అభిప్రాయాలు చాలా తేలిగ్గా బయటపడతారు. కొంతమంది సున్నితంగా నిదానంగా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది చికాకుగా చిరాగ్గా అరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇలా సున్నితంగా చెప్పేవారు ఏ మోసం చేయరని కాదు, అలా నటించేవారే మోసం చేస్తారని కాదు. ఇక్కడ వారితో నీకున్నటువంటి అనుబంధం ద్వారా, ప్రేమ ద్వారా, పరిచయం ద్వారా, వారితో నీకున్నటువంటి సంబంధం ద్వారా వారు ఎప్పటికప్పుడు ఎటువంటివి చెప్పి అంటే నీకు అంటే ఎటువంటి మాటలు చెప్తున్నారో నీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది కదా. కాబట్టి నువ్వు నీ చేతులారా తనను దూరం చేసుకునే ప్రయత్నం అయితే చేయొద్దు. తను కూడా పదే పదే ఫోన్ మోగితే నువ్వు ఫోన్ చేస్తావేమని ఎదురు చూస్తూ ఉంటాడు. అదే రకంగా ఏదైనా మెసేజ్ వచ్చిందంటే నీ దగ్గర అంటే అతను ఎదురు చూస్తూ ఉంటాడనమాట. తన కింద నువ్వు తగ్గి తను నీతో మాట్లాడాలని అనుకుంటూ ఉంటాడు. నువ్వు తనతో మాట్లాడని చెప్పి కోరుకుంటూ ఉంటాడు. కాబట్టి మంచితనం అనేది ఎవరికైనా ఒకేలా ఉంటుంది. ఎవ నువ్వు ఎవరికైతే అంటే నువ్వు ఎవరినైతే దూరం అయ్యారో వారి గురించి ఎక్కువగా ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దని, నీ మనసులో ఇప్పుడు ఏదైతే నువ్వు చేసేది కరెక్ట్ అని నీకు అనిపిస్తుందో అది మాత్రమే నువ్వు ఫాలో అవ్వాలి తప్ప నువ్వు ఎప్పుడు కూడా నువ్వు నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ నీ జీవితంలో ఏదైనా సాధించాలని ఒకరిని బాధ పెట్టి అడుగు ముందుకు వేయడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. ఎందుకంటే నిన్ను ప్రేమించేవారు నీ కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. నిన్ను ప్రేమించేవారు నీ కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. వారి యొక్క పనులన్నీ కూడా పక్కన పెట్టి పదే పదే నీ యొక్క ఆలోచనతోటి అడుగడుగున కూడా వారి జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నారు. నీ యొక్క జీవితం అనేది చాలా చిన్న తల్లి. ఒకరిని బాధ పెట్టుకుంటూ వారి బాధతో ఆడుకుంటూ వాళ్ళ సంతోషాన్ని ఎక్కడికక్కడే అంటే మనశ్శాంతి లేకుండా చేస్తూ నీ జీవితంలో నువ్వు ఈ విధంగా నిన్ను మోసం చేసుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. కాబట్టి నువ్వు ఎవరైనా సరే నీ మాటకి ఎదురు తిరిగే వారైనా సరే మౌన అంటే నీ జీవితంలో నువ్వు అనుకున్నది వదులుకోవద్దు. ఎవరైతే నిన్ను ప్రేమిస్తున్నారో, నీకు దగ్గర కావాలని చెప్పి చూస్తున్నారో వారి ఆలోచనలతో పదే పదే తిరుగుతూ ఉన్నా కదా, నీ జీవితం అంతా కూడా వారి కోసం అంటే పదే పదే నువ్వు తిరుగుతూ ఉన్నా కదా, నీ జీవితం అంతా వారి కోసం దాసోహమైనా సరే పర్వాలేదు. ఎందుకంటే మళ్ళీ నీకు ఎంతలా ప్రేమించేవారు దొరకరు కాబట్టి నీ జీవితంలో వారికి అంటే వారికి మాత్రమే ముడిపడి ఉంది కాబట్టి భగవంతుడు ఎవరిని కూడా అంత త్వరగా పరిచయం చేయడు. ఒకరి మీద ఒకరికి ప్రేమ అనేది కొన్ని జన్మల నుంచి వస్తుందని తెలుసుకో. నీకు ఎన్నో జన్మల నుంచి వారి మీద ప్రేమ అనేది దక్కలేదు కాబట్టి ఈ జన్మలో ఈ అదృష్టం అనేది నీకు కల్పించారని తెలుసుకొని కోపం, ఆవేశం, పిచ్చి ఆలోచనతోటి, మొండి ఆలోచనతోని, పగ ప్రతీకారాలతోటి, అలగడంతో ప్రతిరోజు కూడా నువ్వు మిస్ చేసుకుంటూ వచ్చావంటే రేపు ఒక వయసు వచ్చాక ఎందుకు ఇలా చేశానని కుమిలిపోవాల్సి వస్తుంది బిడ్డ. అలా కుమిలిపోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఎవరు ఏంటో తెలుసుకుని సంతోషంగా ఉండాలి కాబట్టి నేను నీ దగ్గరికి వచ్చి ఈ విషయం చెప్పడానికి వచ్చానని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.